గురుగారు, గురు శుక్ర మౌఢ్యాలు ఉన్నట్లుగా మిగతా గ్రహాలు కూడా మౌఢ్యాలు ఉంటాయా? ఆ మౌఢ్యాలు మనం పాటించాల్సిన అవసరం లేదా?
గురు శుక్ర గ్రహాలు శుభగ్రహాలు. శుభగ్రహాల వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అందుకే ఇవి అస్తంగత్వం అయినప్పుడు, అంటే సూర్యుడికి దగ్గరికి వచ్చినప్పుడు వాటి ప్రభావాన్ని కోల్పోతాయి. కాబట్టి వాటి వల్ల వచ్చే సత్ఫలితాలను మనము అందుకోలేం. కాబట్టి ఆ రోజులలో మనము శుభకార్యాలను తలపెట్టకుండా జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తాం. మిగతా గ్రహాలలో ఇప్పుడు చంద్రుడు అంటే పూర్ణచంద్రుడు శుభగ్రహం, శుభగ్రహాలతో కూడిన బుధుడు శుభగ్రహం. మిగతా గ్రహాలకు శుభత్వాన్ని ఆపాదించదు, సహజంగా నైసర్గిక శుభులు అంటారు. మిగతా గ్రహాలు కూడా సూర్యుడి దగ్గరకు వస్తే అవి కూడా అస్తంగతం అయినట్టే, వాటి ప్రభావం కూడా తగ్గుతుంది. జ్యోతిష్య చక్రం వేసినప్పుడు అస్తంగతమైన గ్రహం యొక్క ప్రభావం తగ్గింది అనే గణించటం జరుగుతుంది. వాటిని ఎందుకు పట్టించుకోము అంటే శుభ కార్యక్రమాలు చేయటానికి అవసరమైనటువంటి గురు శుక్రులు కాక మిగతా వాటి వల్ల మనకు పెద్ద ప్రయోజనము ప్రభావము లేదు. కాబట్టి ఆ మౌఢ్యాలను అంతగా గణించం.